వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఆ శివయ్య ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. డబ్బులు ఎవరికైనా అవసరమే, ప్రతి అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి ఎంత కష్టపడి సంపాదించినా సరే ఇంట్లో రూపాయి కూడా మిగలదు. డబ్బు సమస్యలతో బాధపడే వారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలు చేసి చూడండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోవాలంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రహస్యాలను పరిహారాలను చేసి చూడండి. డబ్బును ఆకర్షించే అతి శక్తివంతమైన పరిహారాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉండాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం రోజున ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి శుక్రవారం ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారు అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడదు. మన హిందూ శాస్త్రంలో కొన్ని శక్తివంతమైన బీజమంత్రాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత అమ్మవారి శక్తి స్వరూపమైన ఒక మంత్రాన్ని చదివితే ఇక మీ జీవితమే మారిపోతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయ్యే. ఈ మంత్రాన్ని ప్రతిరోజు యాభై ఒకటి సార్లు కానీ లేదా నూట ఎనిమిది సార్లు గాని చదవండి. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోయి త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరిచేతులను చూసుకోండి. మన అరచేతి పై భాగాన లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతి దేవి, చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారట. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే మీరు రెండు చేతులను చూసుకొని కళ్లకు అద్దుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ జీవితంలో అదృష్టం ఎన్నంటే ఉంటుంది. తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సాయంత్రం సమయంలో సుమారు ఉదయం ఆరు గంటలు నుండి ఏడు గంటల మధ్యలో తథాస్తు దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం గంట సమయంలో ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా మంచి ఆలోచనలతో ఉండాలి. మీకున్న కోరికలన్నీ మీ మనసులో అనుకోండి. ఏదో ఒక రోజున ఆ తథాస్తు దేవతలు అనుగ్రహంతో దేవతలు తథాస్తు అనగానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నిమ్మకాయలతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి. ఒక గాజు గ్లాసులో నిండా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే పూజ గదిలో వెలిగించే దీపానికి ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టాలి. అప్పుడే మీరు వెలిగించే దీపానికి ప్రతిఫలం ఉంటుంది. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత కనీసం నలభై ఎనిమిది నిమిషాల వరకు దీపం కొండ వెలుగుతూ ఉండాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. పూజలో వెలిగించే దీపం త్వరగా కొండెక్కితే మీరు చేసే పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. సహజంగా నువ్వులు నూనెతోనే దీపారాధన చేస్తాము, కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి సులభంగా లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. సకల సంపదలు మీ ఇంటికి సిద్ధిస్తాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఒక నెమలికను పెట్టుకోవాలి. ఇంట్లో దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవతలకు గాలి విసిరితే ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తారు. కోరిన కోర్కెలన్నీ నెరవేరడంతో పాటు మీ ఇంట్లో ఎటువంటి డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో పూజలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో ఉంచండి. ప్రతిరోజు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ దేవునికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మనీ ప్లాంట్ మొక్కను అదృష్టం మొక్కగా భావిస్తారు. ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి ఎక్కువ డబ్బు వస్తుంది. అయితే పొరపాటున కూడా ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కను నాటకూడదు. ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క ఉంటే అందరి కళ్ళు దాని మీద పడతాయి. అప్పుడు మీ ఇంటిపై నరదృష్టి పడుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు మీ ఇంట్లో కానీ మీ ఇంటి వెనుక వైపు కానీ పెంచుకోండి. మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంట గదిలో పెట్టుకోండి. ఉదయం నిద్ర లేవగానే అన్నిటినీ సిమ్లో పారిపోయండి. క్రమం తప్పకుండా ఇలా చేస్తూ ఉంటే ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధన లాభం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంట్లోకి ఎక్కువ డబ్బు రావాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు యాలకులను వేసి వాటిని మూటలాగా కట్టి ఆ యాలకులు మూటని మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంట్లోకి డబ్బు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ప్రతి శనివారం రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఎవరింట్లో అయితే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు కష్టాలు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక కర్పూరాన్ని వెలిగించి ఆ పొగను ఇల్లంతా వేయండి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇళ్లలో ఎలాంటి సమస్యలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. మనలో చాలామంది ఆడవాళ్లు రాత్రి సమయంలో బట్టలు ఉతుకుతూ ఉంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతికితే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. సమస్యలు ప్రారంభమవుతాయి. ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి అందరూ పాత్రులు కండి.